Sex problems ఉన్న మగవారు, ముఖ్యంగా అంగస్తంభన ప్రాబ్లం ఉన్న భర్త మహాశయులందరికీ నమస్కారం. ఏంటి సార్ ఇదేదో కొత్త సినిమా అనుకుంటే దాని మీద మన ఆండ్రాలజీ టాపిక్ ఏంటి సార్ అని మీకు అనుమానం రావచ్చు. ఏం లేదండి, ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాను, నా క్లినిక్కు జనరల్గా ఆండ్రాలజీ ఉన్నా కూడా ట్వంటీ పర్సెంట్ అంటే రోజులో ఒక three to four members ladies వస్తున్నారు సార్. కొంచెము మా ఆయనకు ఎరెక్షన్ ఇష్యూస్ ఉన్నాయి సార్, అది ఓపెన్గా చెప్దామంటే ఆయన ఏం ఫీల్ అవుతాడో అని, ఎందుకంటే ఈ విషయం మినహాయిస్తే అన్ని విషయాల్లో చాలా మంచోడు సార్ ఆయన, నేను చెప్పలేకపోతున్నాను, మీరు ఏమన్నా కొంచెం ట్యాబ్లెట్స్ ఇస్తే మేము వాడుకుంటాము, ఈ విధంగా కొందరు. రెండవది టెలికాలర్స్ సార్, ఈ మధ్యలో మీకు లేడీస్ వాళ్ళ హస్బెండ్స్ గురించి కాల్స్ ఎక్కువ వస్తున్నాయి అని చెప్తూ ఉన్నారు అనేసి మా మేనేజర్ నాకు చెప్పడం జరుగుతుంది. సో నేనేమంటున్నానంటే అంగస్తంభన ప్రాబ్లం ఉన్న భర్తలు ఎవరన్నా ఉంటే, అంటే పెళ్ళైన వారి గురించి అనుకోండి, అంటే మన పెళ్లివారి గారి గురించి నేను చాలా వీడియోస్ చెప్తూ ఉంటాను. సో ఇప్పుడు భర్త మహాశయుల గురించి చెప్తున్నా కాబట్టి సో స్పెసిఫిక్గా వాళ్ళ గురించే. ఏం లేదండి, మీకు పెళ్ళి అయిపోయింది, ఫస్ట్ సిక్స్ మంత్స్ చక్కగా ఉంది, లేదా వన్ ఇయర్ బాగుంది, తర్వాత సార్ మా ఆవిడ చెప్పే ఏమో కానీ సార్ నిజంగానే నాకు కొంచెం అంగస్తంభన ప్రాబ్లం తెలుస్తుంది సార్, కానీ ఎట్లో ఒకటి కవర్ చేస్తున్నా సార్, ఏం సార్ ఏమంటారు కారణాలు అని కొందరు. ఒకవేళ ఇటువంటిది ఉన్నా మీరు చూడండి, మీ ఫస్ట్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అయ్యి మీరు చక్కగా ఒక ఏదైనా మంచి ప్లేస్కి వెళ్ళారు, ఒక ట్రిప్కి వెళ్ళారు, లేదా మీరు ఒక నగా నట్రా కొనిచ్చారు. ఈ నగా నట్రా కంటే మీరు ట్రిప్కి వెళ్ళిన తర్వాత ఎంత చక్కగా రొమాంటిక్గా ఈ ఫస్ట్ ఇయర్ అంతా లేదా సెకండ్ ఇయర్లో మీరు ఎంత చక్కగా ఉన్నారు అనే వాటి మీదే మీ వైఫ్స్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ ఏదో ఇచ్చారులే ఒక డైమండ్ నెక్లెస్ అని మాత్రం వాళ్ళు మురిసిపోతారనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మీరు అవి ఎన్ని ఇచ్చినా కూడా చక్కటి సెక్షువల్ లైఫ్ లేకుంటే చాలామంది ఫీమేల్స్ చాలా విధాలుగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అది మీకు అప్పుడు ఓపెన్గా చెప్పరు ఎవరు, బట్ మీకు నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే వేరే వాటి మీద వాటి ఇంపాక్ట్ ఉంటుంది. సో నేను మీకు చెప్పొచ్చేది ఏమంటే వీళ్ళందరికీ కూడా హస్బెండ్స్కి మీకు తెలియకుండానే ఏదైనా సెక్షువల్ ఇష్యూ అంగస్తంభన ప్రాబ్లం ఉందన్నా మోహ నిర్మోహమాటంగా ఫస్ట్ అబద్ధం చెప్పకూడదు కానీ కొంచెం ఏదో ఎరెక్షన్ కొంచెం తేడా ఉంది అని మీరు చెప్పలేని పొజిషన్లో ఉన్న మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారు మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ లేదా మన క్లినిక్ కానీ వచ్చారంటే అసలు ఎందుకు మీకు అంగస్తంభన ప్రాబ్లం వచ్చింది, నిజంగా ఇంట్లో ఉన్న ఇష్యూసా అంటే కొన్ని ఉమ్మడి ఫ్యామిలీస్ ఉంటాయి. సో కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు కలవడమే తక్కువ అవుతూ ఉండొచ్చు, ఎప్పుడైతే ఫ్రీక్వెన్సీ తగ్గిందో దాని మీద డిజైర్ తగ్గిండొచ్చు, లేదా రెండు మూడు సార్లు ఫెయిల్ అయిపోయే లోపల ఏమో సార్ చేస్తానో లేదో కానీ సార్ ఏందో తెలియని భయం ఉంది సార్ నాకు అని పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉండొచ్చు. ఇవన్నీ కాకుండా నిజంగానే ఆయనకున్న స్ట్రెస్ ఫ్యాక్టర్ ఏదైనా కావచ్చు అనుకోండి, హార్మోనల్ సెక్స్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయి కూడా కొంచెం అంగస్తంభన ప్రాబ్లం వచ్చిండొచ్చు. దీనికంటే ఇంపార్టెంట్ మగవారందరికీ కూడా అంగం గట్టి పని కాన అందులో ఉన్న రక్తనాళాల్లో ప్రసరణ అంటే బ్లడ్ స్పేసెస్ ఫిల్ కావడం, అందులో ప్రసరణ ఇష్యూ అంటే వాస్కులర్ ఇష్యూ ఏమన్నా ఉందా? సో వాస్కులర్ ఇష్యూకు తెలుసు కదా, చిన్నపాటి టెస్ట్లు ఏమన్నా ఉంటే నేను ఒకసారి చూసి అందులో ప్రాబ్లం ఉంటే దాన్ని కనుక్కొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మీరు తీసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు ఏదన్నా పెళ్ళైన తర్వాత సార్ సిక్స్ మంత్స్ లేదా వన్ ఇయర్ తర్వాత పెర్ఫార్మెన్స్ తగ్గింది అని మీకు అనిపిస్తే ఒక మంచి ఆండ్రాలజిస్ట్ అంటే మీ ఆవిడ కంప్లైంట్ వచ్చే లోపలే, నేను మళ్ళీ చెప్తున్నాను, మన వాళ్ళు ఎప్పుడూ డైరెక్ట్ కంప్లైంట్ ఇవ్వరు. మీకు అది ఇండైరెక్ట్గా ఏదో ఒక సాకుతో డిస్టర్బ్డ్గా ఉంటుంది. నిజం చెప్పండి మీరు కావాలంటే. సో కాబట్టి మీకు నిజంగానే ప్రాబ్లం అనిపిస్తుంది, రండి కలవండి. లేదా ఇంకోటి మీరు చేయాల్సింది, ఇద్దరూ రండి. మీరు ఏమనుకుంటారంటే సార్ ఆ అమ్మాయికి చెప్తే ఇంకేముంది సార్ ఏమన్నా ఫీల్ నాకు ప్రాబ్లం ఉన్నట్టుంది, ఒకసారి ఇద్దరు వెళ్ళి, ఎందుకంటే పార్ట్నర్ ప్రయారిటీస్ ఇంపార్టెంట్. ఎందుకు అంటున్నానంటే మీరు నిజంగా సెక్షువల్గా చక్కగా ఉండిండొచ్చు, మీ ఆవిడ ప్రయారిటీస్ వేరే ఉండొచ్చు, అవి మీరు తెలుసుకోవాలి. అవి ఎప్పుడు తెలుస్తాయి? ఓపెన్ కమ్యూనికేషన్. మీ ఇద్దరు చక్కగా కూర్చొని మాట్లాడుకోవాలి, లేదా మీ ఇద్దరి మధ్యలో నాలాంటి ఆండ్రాలజిస్ట్ కూడా వచ్చి అమ్మ అమ్మ ఇలా ఉంటుందని చక్కగా చెప్పి మీకు ఏమైనా పొజిషన్స్లో ఇష్యూ ఉందా, లేదు లేదు ఎరెక్షన్ టైమింగ్లో ఇష్యూ ఉందా, వీటన్నిటి గురించి ఒకసారి డిస్కస్ చేసి మీకున్న సందేహాలను నివృత్తి చేయగలిగితే ఈ భర్త మహాశయులందరూ కూడా చక్కగా వాళ్ళ లైఫ్ని గడపచ్చు. Thank you. Yes.